హిందూ బంధువులందరికీ శుభోదయం. ఈరోజు భగవద్గీతలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాము. ఒక చిన్న వాక్యం గురించి తెలుసుకుందాము. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచారించినటువంటి భగవద్గీతలో మనము ఏం రాసిందో ఏంటో చూద్దాం. సో భగవద్గీత చదవటం వల్ల మనకు ఉపయోగం ఏంటి? మనకి జ్ఞానం అనేది పెరుగుతుంది. విజ్ఞానం వైపు, అజ్ఞానాన్ని వదిలి విజ్ఞానం వైపు పయనించాలంటే భగవద్గీత చదవటం అనేది ఒకే ఒక మార్గము. భగవద్గీత అనేది కేవలం హిందువులకు సంబంధించిన గ్రంథం మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి సకల మానవాళికి దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఒక సందేశం అని ఇచ్చారనమాట. శ్రీకృష్ణుడిగా జన్మించినటువంటి దేవుడు ఒక సందేశాన్ని ఇచ్చాడు. సో ఈ సందేశాన్ని మనం చదవాల్సిన అవసరం ఉంది, 10 మందికి తెలియజేయవలసిన అవసరం ఉంది. హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని రక్షించుకోవాలంటే మనకేం కావాలి? కావాల్సింది ఏంటి? పూర్తిగా హిందూ ధర్మ ప్రచారకులుగా మారినప్పుడు మాత్రమే హిందూ ధర్మం అనేది రక్షించబడుతుంది. భగవద్గీత ప్రచారం చేయటం వల్ల ప్రజల్లో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానం అనేది పెరుగుతుంది. ఈరోజు భగవద్గీతలో మనము ఏ వాక్యాన్ని మనం మాట్లాడుకుంటున్నామో చూడండి. భగవద్గీత 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 22వ వచనం, 22వ వచనం. సో ఏం చెప్తున్నాడు మనకి శ్రీకృష్ణుడు? ఏకాగ్ర చిత్తముతో నిరంతరము నన్నే స్మరిస్తూ సేవించు వాళ్ళు యోగక్షేమాలు నేనే చూస్తాను అంటున్నాడు. అంటే దానికి అర్థం ఏంటి? ఏకాగ్ర చిత్తముతో అంటే మనస్సుని కృష్ణుడిపై లగ్నము చేసి, సకల సృష్టికి కారకుడైనటువంటి ఈశ్వరునిపై లగ్నము చేసి, శివాయ విష్ణు రూపాయ అంటారు. శివుడు వేరు విష్ణువు వేరు కాదు, ఇద్దరు ఒకటే. సో ఏకాగ్ర చిత్తముతో అంటే మనస్ఫూర్తిగా దేవునిపై ఏకాగ్రతను కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి. నిరంతరము నన్నే స్మరిస్తూ సేవించు వాలి యోగక్షేమాలు నేనే చూస్తాను. అంటే ఏంటి? ఎవరైతే శ్రీకృష్ణ భగవానుడిని నిరంతరము స్మరిస్తూ, నిరంతరము శ్రీకృష్ణుని సేవిస్తూ తనపైన ధ్యాస ఎవరైతే ఉంచుతారో అటువంటి వారికి రక్షణగా ఉంటాడు దేవుడు. నీవు నడిచే దారిలో నీకు రక్షణగా ఉంటాడు, నువ్వు చేసే కార్యంలో నీకు రక్షణగా ఉంటాడు, ప్రతి పనిలోనూ నీకు దేవుడు నిరంతరం రక్షకుడుగా ఉంటాడు. ఏకచిత్తముతో ఉండాలి, ఏకాగ్ర చిత్తముతో ఉండాలి. నిరంతరము నన్నే స్మరిస్తూ సేవించి వాళ్ళ యోగక్షేమాలు నేనే చూస్తాను, నేనే చూస్తాను అంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే నిరంతరము భగవంతునిపై మనం జ్ఞానాన్ని, భగవంతుడిపై భక్తిని ఉంచినట్లయితే మనం అజ్ఞానాన్ని తొలగించుకుని విజ్ఞానం వైపు పయనించడానికి అవకాశం ఏర్పడుతుంది. నిరంతరము కూడా భగవద్గీత పారాయణం చెయ్యాలి. చేయటం వల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది తొలగిపోయి విజ్ఞానం వైపు మనం వెళ్ళటానికి సహాయపడుతుంది. భగవద్గీత అనేది కేవలం హిందువులకి సంబంధించిన గ్రంథం కాదు. ప్రపంచ మానవాళికి, ప్రపంచంలో ఉన్నటువంటి సకల జాతులకి, సకల మానవాళికి మనం ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. భగవద్గీతలో ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానం అనేది దాగి ఉంది. అందువల్ల భగవద్గీతను మనం చదవాలి, 10 మందికి భగవద్గీత గురించి తెలియచేయాలి. ప్రతి హిందూ ఇంట్లో తప్పనిసరిగా ఉండవలసిన పుస్తకం భగవద్గీత. భగవద్గీతను చదవటం వల్ల ఎంతో జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పొందవచ్చు. ఏకాగ్రతతో నిరంతరం మనము కనుక నిరంతరము ఏకాగ్రతతో నిరంతరము నన్నే స్మరిస్తూ సేవించి వాళ్ళ యోగక్షేమాలు నేనే చూస్తాను అంటే భగవంతునిపై మనం భక్తిని అనేది ప్రదర్శిస్తే అటువంటప్పుడు మన యొక్క యోగక్షేమాలన్నీ కూడా ఆ సర్వేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడే చూస్తాడు అని అర్థం. కాబట్టి నిరంతరం మనం దేవునిపై భక్తి భావాన్ని కలిగి ఉండాలి. అటువంటి వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. సో ఇంతటి అద్భుతమైనటువంటి వాక్యాలు ఎన్నో ఈ భగవద్గీతలో దాగి ఉన్నాయి. భగవద్గీత, రామాయణము, ఇతిహాసాలు ఇవన్నీ కూడా హిందువుల యొక్క జ్ఞానానికి చిహ్నం, హిందువుల యొక్క విజ్ఞానానికి చిహ్నం. ప్రతి మానవుడు కూడా అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు పయనించాలి అంటే భగవద్గీత చదవటం అనేది ఒకే ఒక మార్గం. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని హిందువులుగా చదవాలి. హిందూయేతరులకు కూడా మనం ప్రచారం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.